ప్రతి ఒక్కరూ జీవితంలో స్థిరపడాలనే చదువుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనే చాలామంది అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎంతో కష్టపడి రాత్రింబగళ్ళు చదివి పరీక్షలు రాస్తారు. కానీ అనుకున్నది సాధించలేక బాధపడుతూ ఉంటారు. ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగాలంటే ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న సౌకర్యాలు ఇతర ప్రైవేట్ ఉద్యోగాలలో ఉండవు. వారికంటూ స్పెషల్గా లీవ్స్ ఉంటాయి, మెడికల్ లీవ్స్ ఉంటాయి, ప్రతి చిన్న పండుగకు సెలవులు ఉంటాయి. ఉద్యోగాన్ని ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఎలాంటి టెన్షన్స్ లేకుండా చేసుకుంటారు. ఎంత సాఫీగా చేసుకున్నారో జీతం కూడా మంచిగా సంపాదిస్తారు. ఇక ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు అయితే వారికంటూ ఒక టార్గెట్ ఉంటుంది. అది ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. దానికోసం కష్టపడుతూనే ఉంటారు. ఇక సాఫ్ట్వేర్ జాబ్స్ గురించి చెప్పనవసరం లేదు. ఆ టీం లీడర్ ఎంత చెప్తే అంత, ఆ బాస్ ఇచ్చిన ప్రాజెక్ట్ ఖచ్చితంగా పూర్తి చేయాలి. గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఉద్యోగం వచ్చేదాకా కష్టపడతారు. ఉద్యోగం వచ్చాక రిలాక్స్డ్గా జీవితాన్ని గడుపుతారు. కానీ ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు జాబ్ వచ్చే వరకు కష్టపడతారు, జాబ్ వచ్చాక కూడా కష్టపడతారు. అందుకే చాలామంది గవర్నమెంట్ జాబ్ చేయడానికి ఆసక్తి చూపుతారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పోటీ ఎక్కువైపోయింది, ఉద్యోగాలు తక్కువ, జనాభా ఎక్కువ. అందుకే నిరుద్యోగ సమస్యలో భారతదేశం ఉంది. పరిస్థితులకు అనుగుణంగా ఏ ఉద్యోగమైనా పర్వాలేదు, ఎంతో కొంత సంపాదించాలనుకునేవారు ఒక మంచి తిథి రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు 6 నెలల లోపుగా ఏదో ఒక ఉద్యోగం వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఒక మంచి తిథి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజగదిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో వెంకటేశ్వరుడి చిత్రపటమును ఉంచి పూలతో అర్చన చేసి తులసి దళాలు సమర్పించి దీపం వెలిగించి పూజ చేయాలి. ఏదో ఒక తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ఆ తరువాత తులసి ఆకులను సమర్పించి వెంకటేశ్వర కళావళి స్తోత్రమును పఠించాలి. చదవటం పూర్తయ్యాక నైవేద్యంగా సమర్పించినది మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన 6 నెలల లోపుగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఉద్యోగం సంపాదించి మీ కాళ్ల మీద మీరు నిలబడుతూ మీ కుటుంబాన్ని పోషిస్తూ ఆనందంగా జీవితాన్ని గడుపుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.